Dear friends, మన LICలో ఇది పాత అభ్యంతరమే. ఇది ఇంతకుముందు నేను రెండు అభ్యంతరాలు ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఆ రెండు వీడియోస్ మీరు చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్లో వెళ్ళి మీరు చూడండి. అయితే ఈరోజు వీడియోలో మనం మన LICలో, మీ LICలో చాలా డబ్బులు తక్కువ వస్తాయి అనే అభ్యంతరం అనేది పాత అభ్యంతరమే. మరి దానికి సమాధానం మనం పాత పద్ధతిలో ఇస్తే నడవదు. మారిన కాలాన్ని బట్టి, మన మారిన LICలో మారిన విషయాల్ని బట్టి మనం ఏ విధంగా సమాధానం చెప్పాలో మీకు ఈ వీడియోలో వివరిస్తాను. మరి దానికి ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఫస్ట్ వివరిస్తాను. అదేంటంటే, ఫస్ట్ మీరు మార్చుకోవాల్సింది ఏంటంటే మీ అపియరెన్స్. కనీసంలో కనీసం మీరు నీట్నెస్ మెయింటైన్ చేయటం, ఒక ఇస్తరి బట్టలు వేసుకోవటం, టక్ వేసుకోవటం, షూస్ వేసుకోవటం, ఒక మంచి నీట్గా పెన్ పేపర్స్ మెయింటైన్ చేయటం, ఒక నీట్గా ఫామ్స్ మెయింటైన్ చేయటం. పేపర్లెస్ అంటున్నారు కాబట్టి మీరు దానికి సంబంధించిన డిజిటల్ నాలెడ్జ్ తెలుసుకోవటం. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే మన LIC plans గురించి సమగ్ర అవగాహన, ఇది కూడా చాలా అవసరం. ఎందుకంటే మనం ఫీల్డ్లో వెళ్ళినప్పుడు వివిధ రకాల ప్రొడక్ట్స్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అన్ని ప్రొడక్ట్స్ గురించి మీకు తెలిసి ఉంటే అతనికి ఏం అవసరమో మీరు చెప్పగలుగుతారు, ఏం డౌట్ అడిగినా మీరు సమాధానం చెప్పగలుగుతారు. ఫ్రెండ్స్, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రోజుల్లో మీరు LIC agent అని కాదు, ఫైనాన్షియల్ అడ్వైజర్ అని చెప్పుకోండి మిమ్మల్ని మీరు. ఫైనాన్షియల్ అడ్వైజర్, LIC advisor, ఇలా మీ పేరు చెప్పుకోండి. ఈ రోజుల్లో మనం ఎన్ని మార్పులు చూస్తున్నాం చూడండి. ఇంతకుముందు ఫంక్షన్స్ అయితే ఆ ఫంక్షన్లో వంట వాడిని పిలవండి, వంటలు చేయిద్దాం అనేటోళ్ళు. మరి ఈ రోజుల్లో వాళ్ళు catering services, AG catering services, KN catering services అని పేర్లు పెట్టుకున్నారు వాళ్ళు. మంగలి పని చేసేవాళ్ళు వాళ్ళు ఏం పెట్టుకున్నారు? స్పా, సెలూన్, బ్యూటీ పార్లర్ ఇలాంటి పేర్లు పెట్టుకున్నారు వాళ్ళు. తర్వాత ఒక mechanic shed, motor vehicles repair చేసే వాళ్ళు ఏం పెట్టుకున్నారు? Motor servicing centres. మన LIC ఏజెంట్లు ఏంది ఈ రోజుల్లో కూడా నేను ఏజెన్సీ తీసుకున్నాను, పాలసీ చేయండి. మీరు ఫస్ట్ మీరు మారాల్సిన అవసరం ఉంది. అంటే మనం ఫీల్డ్లో వెళ్ళినప్పుడు ఈ అభ్యంతరం, మీ LICలో కడితే డబ్బులు తక్కువ వస్తాయి కదా, ఏం కలిసి వస్తుంది, వేరే వాటిలో పెడితే పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి. పాత పద్ధతిలో సమాధానం చెప్తే కుదరదు. మీరు చెప్పాల్సింది ఏంటంటే ఆ పాత రోజులు పోయినాయి సార్, ఇప్పుడు LICలో మారిన కాలానికి అనుగుణంగా రకరకాల పాలసీలు వచ్చినాయి. అవేందో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక 10-15 నిమిషాలు టైం ఇవ్వండి. మన LICలో ఇప్పుడు 3 రకాల పాలసీలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్యూర్ ఇన్సూరెన్స్ కవరేజ్ సంబంధించిన పాలసీలు, టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్స్.
పెద్ద మొత్తంలో ఇన్సూరెన్స్ కవర్ చేస్తారు, తక్కువ ప్రీమియం ఉంటుంది. రెండో రకం ఇన్సూరెన్స్ ఉంటుంది, సేవింగ్స్ ఉంటుంది. ఇక మూడో రకం ప్లాన్స్ సేవింగ్స్ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ తర్వాత ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. మీరు పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టాలనుకుంటే, మీరు పెద్ద మొత్తంలో డబ్బులు రావాలనుకుంటే అలాంటి పాలసీలు కూడా ఉన్నాయి LICలో. మన LICలో లాస్ట్ ఇయర్ 100 కోట్ల పాలసీ సంవత్సరానికి 10 కోట్లు, 5 కోట్లు, 2 కోట్లు, కోటి రూపాయలు జీవనోత్సవంలో కడుతున్నారు పాలసీలు. లాస్ట్ ఇయర్ మనకు మొన్ననే 80 కోట్ల జీవన్ శాంతి పాలసీ వచ్చింది. మన LICలో చాలామంది 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు సంవత్సరానికి కట్టేటోళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్లకు అవగాహన లేదా? LICలో తక్కువ డబ్బులు వస్తాయనుకుంటే వాళ్ళు ఎందుకు కడతారు అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి ప్లాన్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి. డబ్బులు ఎక్కువ రావాలనుకుంటే ఇండెక్స్ ప్లస్ తీసుకోండి, బీమా నివేష్ తీసుకోండి, సిప్ పాలసీస్ తీసుకోండి. మీకు పెట్టుబడితో పాటు ఇన్సూరెన్స్ ఉంటుంది. మీరు మ్యూచువల్ ఫండ్లో డబ్బులు ఎక్కువ వస్తాయని అంటున్నారు కదా, మ్యూచువల్ ఫండ్కు మన LIC ప్లాన్లో ఉన్న పాలసీలకు డిఫరెన్స్ చెప్తాను. సపోజ్ మీరు మ్యూచువల్ ఫండ్లో డబ్బులు కట్టారు, అదే అమౌంట్ మీరు ఇండెక్స్ ప్లస్లో కట్టారనుకోండి. సపోజ్ 1 ఇయర్ తర్వాత రిస్క్ జరిగితే మ్యూచువల్ ఫండ్లో కట్టిన డబ్బులు అప్పటి విలువ ప్రకారం వస్తుంది. ఇండెక్స్ ప్లస్లో కట్టిన డబ్బులు దాని విలువ ప్రకారం వస్తాయి, ప్లస్ ఇన్సూరెన్స్ కవరేజ్. ఇది అదనపు బెనిఫిట్. రెండో బెనిఫిట్, మీరు మ్యూచువల్ ఫండ్లో కట్టి లాస్ట్లో తీసుకున్నారనుకోండి, అంత బాగా ఉండి తీసుకునేటప్పుడు మీరు అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలా, 12.5% ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది. మన LICలో అదే సేమ్ అమౌంట్ వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు, ఫ్రీ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్ మన మెచ్యూరిటీస్ అని చెప్పండి వాళ్ళకు. మనం పొద్దున్న లేస్తే ఇవి జీవన్ లాభ్, జీవన్ ఆనంద్, ఎండోమెంట్, ఈ పాలసీలు మనం పాత పాలసీలు చెప్పినట్లయితే వాళ్ళు ఏమనుకుంటారంటే దీంట్లో చనిపోతేనే లాభం ఉంది అనుకుంటారు. జీవన్ ఉమంగ్ చూడండి, జీవన్ ఉత్సవ్ చూడండి, బీమా నివేష్ చూడండి, ఇండెక్స్ ప్లస్ చూడండి, జీవన్ శాంతి చూడండి. ఎన్ని సంవత్సరాలు బతికి ఉంటే అంత లాభం జీవన్ ఉమంగ్లో. జీవన్ ఉత్సవ్లో 100 ఏళ్ళు కూడా దానికి లిమిట్ లేదు, 150 సంవత్సరాలు బతికినా డబ్బులు వస్తాయి. మీరు ఒక ఆస్తి కొన్నారనుకోండి, సపోజ్ హైదరాబాద్లోనే ఒక 2 కోట్లు పెట్టి ఒక ఫ్లాట్ కొన్నారనుకోండి, 3 బెడ్రూమ్స్, మీకు రెంట్ ఎంత వస్తుంది? 30,000, 35,000 వస్తుంది. 30,000 రెంట్ అంటే 3,60,000. వడ్డీ ఎంత పడుతుంది, దాంతోపాటు ఎంత రిస్క్ ఉంటుంది.
మనం రెంట్కి ఇచ్చిన పర్సన్ సరైనవాడు లేకపోతే, టైంకు రెంట్ ఇవ్వకపోతే, అతను ఖాళీ చేయకపోతే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. అదే మన LICలో పెట్టండి, జీవన్ శాంతిలో టైం కాగానే డబ్బులు పడిపోతాయి. ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి వస్తే డబ్బులు. ఇలాంటి బెనిఫిట్స్ చాలామందికి తెలియవు. వాళ్లకు చెప్పడానికి కూడా సరైన ఏజెంట్స్ మిత్రులు లేరు. ఫ్రెండ్స్, మీరు ఇంట్రడ్యూస్ అయ్యే విధానం, మిమ్మల్ని మీరు ప్రజెంట్ చేసుకునే విధానాన్ని మార్చుకోండి, ఎక్స్ప్లెయిన్ చేసే విధానాన్ని మార్చుకోండి, మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ గురించి పూర్తి అవగాహన తెచ్చుకోండి. పూర్తి అవగాహన ఉంటే మనం ఏదైనా పాలసీ మనం అమ్మవచ్చు. ఒక పెద్ద పాలసీ అమ్మాలనుకున్నప్పుడు మీరు దానికి తగ్గట్టుగా తయారైపోండి, ప్రిపేర్ అయిపోండి. ఒక పెద్ద మ్యారేజ్ ఎక్కడి నుంచి ఇన్విటేషన్ వస్తే మీరు మామూలుగా వెళ్ళిపోతారు? అట్లనే మొత్తం షూట్ బూట్ వేసుకొని టిక్టాక్గా వెళ్ళరా? మరి ఒక పెద్ద పాలసీ చేయాలనుకుంటే మీరు మామూలుగా వెళ్ళి నెలకు 2000 3000 కట్టే వాళ్ళతో మాట్లాడినట్లు మాట్లాడితే కుదరదు. మీరు పెద్ద పాలసీలు చేయాలంటే దానికి తగ్గట్టుగా మీరు తయారీ వెళ్ళాలి, అక్కడికి వాళ్ళతో మాట్లాడాలి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకో వీడియోతోటి మీ ముందుంటాను. Thank you. God bless you all. All the best.